మామిడిపల్లిలోని గోవిందపేట ఎక్స్ రోడ్ దగ్గర లక్ష్మీ నరసింహ వైన్ షాప్ నందు వీళ్ళు గుర్తు తెలియని దొంగలు ఈ షట్టర్స్ను లేపి వైన్ షాప్లో దొంగతనం చేసిన విస్కీ బాటిల్ ఎత్తుకొని పోయారు. అదేవిధంగా అదే రోజు బాల్కొండలో కూడా ఒక వైన్ షాప్లో దొంగతనం చేయడం జరిగింది. ఈ విషయంలో మన ఈ తిరుపతి ఎస్ఐ గారు గోవింద్, తర్వాత మహేష్, తిరుపతి సిఐ సత్యనారాయణ, ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఆ సమాచారం మేరకు పెర్కిట్ ఎక్స్ రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే చౌహాన్ రవి, షోయబు మరియు గణేష్ అనే ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా తచ్చాడుతుండగా వాళ్ళను పట్టుకొని విచారించగా ఇక్కడ గోవిందపేట చౌరస్తాలో లక్ష్మీనరసింహ వైన్స్లో మరియు బాల్కొండలో వైన్ షాప్లో దొంగతనం చేసినామని చెప్తున్నారు. దీంతో పాటు ఇంకా 7 అఫెన్స్లు, డిచ్పల్లిలో 2 సైకిల్ మోటార్ దొంగతనాల కేసులో మరియు జగిత్యాల జిల్లాలో కొన్ని దొంగతనాలు ఇట్లనే షటర్ లిఫ్టింగ్ కేసులలో దొంగతనాలు చేసి నగదును, అమౌంట్ను దొంగతనం చేసినారని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నందువల్ల వాళ్ళ ఇంటరాగేషన్ రిపోర్ట్ రాసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక కారు, తర్వాత 2 పల్సర్ బైక్లు డిచ్పల్లిలో దొంగతనం చేసినవి మరియు 2,000 రూపాయల నగదు బాల్కొండలో దొంగతనం చేసిన సందర్భం వాటిని మరియు ఇక్కడ మన లక్ష్మీనరసింహ సభ దొంగతనం చేసిన విస్కీ బాటిల్ కొన్ని ఎత్తుకొని పోయారు. అందులో ఒకటి విస్కీ బాటిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు చాలా రోజుల నుంచి దొంగతనాలు చేస్తూ వీళ్ళు కార్లో వచ్చి దొంగతనాలు, షట్టర్ అందరు పడుకున్నాక షట్టర్ను లేపి అక్కడ ఉన్న అందులో ఉన్న నగదును మరియు విలువైన వస్తువులను దొంగతనం చేసే గ్యాంగు వీళ్ళందరిది ఆదిలాబాద్ జిల్లా వాసులు. వీళ్ళు రాత్రిపూట ఈ దొంగతనం చేయడానికే ఇక్కడికి వచ్చి దొంగతనం చేస్తూ ఉన్నారు. NIZAMABAD జిల్లాలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఇలాంటి దొంగతనాలు చేసే వాళ్ళందరినీ పట్టుకోవడానికి పోలీసులు చాలా కృషి చేస్తుంది. దీంట్లో ఈ యొక్క కేసును ఛేదించడంలో ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరియు తిరుపతి ఎస్ఐ గోవింద్, మహేష్లు బాగా హార్డ్ వర్క్ చేసినారు. దీంట్లో సిసిఎస్ వాళ్ళు కూడా మిగతా దొంగల గురించి పట్టుకోవడంలో చాలా సహాయం చేసినారు. వీళ్ళందరికీ అభినందన తెలియజేసి తగిన పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళ.